సోది చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్లు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, సోది చెబుతానమ్మ సోది.
ఓ సోదమ్మా, ఇలా రా అమ్మ, మాకు సోది చెప్తువు గాని.
వస్తున్నానే తల్లి.
ఇలా కూర్చో అమ్మా. ఈమె నా కూతురు. ఈమె కడుపులో మగబిడ్డుందో ఆడబిడ్డుందో మాకు కాస్త తెలియజేయమ్మా.
సోది చెబుతానమ్మ సోది చెబుతాను, ఉన్నది ఉన్నట్లు చెబుతాను, లేనిది లేనట్లు చెబుతాను, జరిగింది చెబుతాను, జరగబోయేది చెబుతాను. అంబ పలుకు జగదంబ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, అంతా నిజమే చెప్తానే తల్లి. ఈ ఈ సృష్టికి మూలం ఆదిశక్తేనే తల్లి. ఆ ఆదిశక్తి లేకపోతే ఈ సృష్టే లేదే తల్లి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను సృష్టించిందే ఆ ఆదిశక్తేనని దేవి భాగవతం చెబుతుందే తల్లి. నువ్వు కడుపులో ఉన్న బిడ్డను చంపేద్దామనుకుంటున్నావే తల్లి, అది మహాపాపమే తల్లి. ఇది చట్టరీత్యా నేరమే తల్లి. ఇది తెలుసుకోవడం కూడా మహాపాపమే తల్లి.
మగబిడ్డ అయితే మమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటాడని అమ్మా.
ఇంత చెప్పాక కూడా మగబిడ్డ మగబిడ్డ అంటావేమే తల్లి. మన సమాజంలో మార్పు తీసుకురావడం కోసం ప్రభుత్వం ఎన్నో చట్టాలను తీసుకొచ్చిందే తల్లి. అయినా మార్పు రాకపోవడంతో అందుకే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు గర్భస్థ పిండలింగ నిర్ధారణ పరీక్షల నిరే నిషేధన చట్టం గురించి వ్యాస రచనలు, వక్తృత్వ పోటీలు తీసుకొచ్చిందే తల్లి. కాబట్టి కడుపులో ఉన్నది మగబిడ్డ ఆడబిడ్డ అని తేడాలు లేకుండా ఇద్దరిని సమానంగా చూసుకోండే తల్లి.
మీరు చెప్పింది నిజమే అమ్మా. ఇప్పటి నుండి ఇద్దరిని సమానంగా చూస్తా.
వెళ్ళొస్తానే తల్లి. కుర్రో కుర్రు.